Hello friends, welcome back to our channel. కొత్తగా ఏదైనా చేయాలనే తపన ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది. కానీ ఆలోచనను కార్యరూపంలోకి తీసుకురావడం అంటే చాలామందికి భయపడుతూ ఉంటారు. పెట్టుబడి అవసరం, ఆటుపోట్లు, మార్కెట్లో పోటీ వంటి అంశాలే ఆ ముందడుగును ఆపేస్తూ ఉంటాయి. అయితే నిజంగా మనసుతో ప్రయాణిస్తే వ్యర్థాన్ని కూడా విలువైన వస్తువుగా మార్చుకోవచ్చు. ఈ విషయాన్ని కొంతమంది తమ ప్రయత్నాలతో ఇప్పటికే నిరూపించారు. మీరు కూడా భిన్నంగా ఆలోచిస్తూ కొత్తగా ఓ బిజినెస్ ప్రారంభించాలనుకుంటున్నారా? అయితే మీకు ఉపయోగపడే వినూత్నమైన వ్యాపార ఆలోచనను ఈరోజు మీకు అందిస్తున్నాం. ఏంటో వ్యాపారం, ఎంత పెట్టుబడి అవసరం, లాభాలేంటో తెలుసుకోవాలంటే ఈ వివరాలు తెలుసుకోవందే. ప్లాస్టిక్ వ్యర్థాలను ఉపయోగించి టైల్స్ తయారు చేయడం ఓ మంచి ఆవిష్కరణగా ఎదుగుతోంది. సాధారణంగా వేస్ట్ అని పక్కన పడేసే ప్లాస్టిక్ ఇప్పుడు లక్షల్లో ఆదాయాన్నిచ్చే వనరుగా మారుతోంది. ఇప్పటికే చాలామంది యువ ఔత్సాహికులు ఈ బిజినెస్లో స్థిరపడి మంచి లాభాలు పొందుతున్నారు. వినిపించడానికి సాధారణంగానే ఉన్న ప్లాస్టిక్తో టైల్స్ తయారీకి వినూత్నత ఉంది. ప్లాస్టిక్ బాటిల్స్, కవర్స్ వంటివి సేకరించి వాటిని తొలుత చిన్న ముక్కలుగా చేస్తారు. అనంతరం వాటిని వేడి చేసి ముద్దలా తయారు చేస్తారు. ఆ మిశ్రమంలో ఇసుకను కలిపి ప్రత్యేకమైన యంత్రాల సహాయంతో టైల్స్ తయారవుతాయి. ప్లాస్టిక్ను ఎంచుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే అదే మెటీరియల్ సరైన మోతాదులో వాడితేనే మన్నికైన టైల్స్ తయారవుతాయి. ఈ వ్యాపారాన్ని ప్రారంభించేందుకు పెద్ద ఎత్తున పెట్టుబడి అవసరం లేదు. ప్రధానంగా అవసరమయ్యేది టైల్స్ తయారీ యంత్రాలే. ప్లాస్టిక్ ఉచితంగా లభించగలగటం ఈ వ్యాపారానికి ఇంకొక ముఖ్యమైన బలంగా నిలుస్తూ ఉంది. మున్సిపాలిటీలతో లేదా గ్రామ పంచాయతీలతో ఒప్పందాలు చేసుకుని ప్లాస్టిక్ను సేకరించడం తేలిక. ఇప్పటికే ప్లాస్టిక్ టైల్స్ తయారీపై అనేక యూట్యూబ్ వీడియోలు అందుబాటులో ఉన్నాయి. వాటిని గమనించి వ్యాపారాన్ని ఎలా ప్రారంభించాలో, ఏ యంత్రాలు అవసరమవుతాయో తెలుసుకోవాలి. అంతేకాదు, ఈ బిజినెస్ ప్రారంభించేందుకు ప్రభుత్వం కూడా రుణాన్ని అందిస్తోంది. ముఖ్యంగా ముద్రా యోజన స్కీమ్ ద్వారా చిన్న స్థాయి పరిశ్రమలకు ఆర్థిక మద్దతు లభిస్తోంది. ఈ పథకం కింద టైల్స్ తయారీ కోసం అవసరమైన పెట్టుబడిని బ్యాంకుల ద్వారా రుణంగా పొందొచ్చు. పట్టణాలతో పాటు గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఈ వ్యాపారం విజయవంతంగా నడిపించవచ్చు. ప్రధానమంత్రి ముద్రా యోజన 2015లో ప్రారంభించబడింది. ఇందులో micro units development and refinance agency Mudra ద్వారా వ్యవసాయేతర రంగాల్లో చిన్న వ్యాపారులకు లోన్లు అందిస్తారు. గత 9 ఏళ్లలో ఈ పథకం కింద 40 కోట్ల మందికి పైగా లబ్ధి పొందారని ప్రభుత్వం తెలిపింది. కాబట్టి మీరు కూడా ప్లాస్టిక్ వ్యర్థాలను సంపదగా మార్చే ఈ టైల్స్ బిజినెస్ పై దృష్టి పెడితే మీరు మాత్రమే కాదు, మీతో పాటు మరికొంతమందికి ఉపాధి కల్పించగల అవకాశం ఉంటుంది. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.